హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మిషన్ దగ్గర మిగిలిన వేస్ట్ ముక్కలతో పాత చీరని యూజ్ చేసుకుని నేను ఇలా పరుపు రెడీ చేశాను. ఈ పరుపు వచ్చేసి పక్క తడిపే పిల్లలకి చాలా బాగా యూజ్ అవుతుంది. కొద్ది రోజులు వాడి పక్కన పడేయచ్చు అనమాట. చాలా బాగా వచ్చేసింది నాకైతే. దీనికోసం ఇలా చూడండి, నిలువుగా కుట్లు వేశాను. లేకపోతే క్లాత్ మనం పరుపు ఎత్తినప్పుడు మధ్యలో కుట్లు వేస్తారు కదా పరుపుకి, అలా వేసేది చాలా లేట్ అవుతుంది. ఇది ఓన్లీ టెన్ మినిట్స్లో నేను రెడీ చేశాను పరుపు అయితే. చాలా బాగా వచ్చేసింది. ఇలా నిలువుగా కుట్లు వేసాను. మీకు అడ్డంగా కావాలన్నా వేసుకోవచ్చు, అడ్డంగా కంటే ఇదే మనకి సింపుల్ అనమాట. దానికోసం ఫస్ట్ మనకి శారీ మంచం ఎంత పొడవు ఉందో అంత పొడవు చూసుకుని రెండు కిందికి పైకి కావాలి కదా, రెండంతలు తీసుకుని ఇలా కుట్టు వేసాను చుట్టూరు, ఒకవైపు గ్యాప్ పెట్టుకుని. అలా కుట్టు వేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ అది రైట్ సైడ్కి తిప్పేసుకోవాలి, రాంగ్ సైడ్ లేకుండా. ఇలా రైట్ సైడ్కి తిప్పుకున్నాక రైట్ సైడ్లోనే మనం ఇప్పుడు కుట్లు వేసుకోవాలన్నమాట. అవి కూడా ఆరు పొరలు వచ్చేలా నేను వేసాను. ఒక్కొక్క పొర గ్యాప్ ఎంత ఉందంటే ఒక జానడు ఉండేలా చూసుకుని కుట్లు వేసేసాను నేను. ఈ విధంగా మొత్తం ఆరు కుట్లు వేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఇది వేస్ట్ క్లాత్ మొత్తము. ఇది రెండు గోతాలకు ఉండింది, రెండు గోతాల క్లాత్ పట్టింది దీనికి, చాలా ఎక్కువ క్లాతే పట్టింది. ఇది మొత్తము ఆ కర్ర సాయంతో దాని లోపల పెట్టేశాను అనమాట. ఇలా పెట్టిన తర్వాత ఒక చివర గ్యాప్ వచ్చింది కదా, ఆ గ్యాప్కి మిషన్ పైన పెట్టి కుట్టు వేస్తున్నాను. అది కూడా ఒక మనిషి సాయం తీసుకుని ఇది పరుపు పట్టుకుంటేనే కుట్టగలిగాను, లేకపోతే అది కిందికి వెళ్ళిపోతుంది కదా, అలా అనమాట. మొత్తం ఇలా రెడీ అయిపోయింది. రెండు నిమిషాలకి వీడియో ఎండ్ చేసేసాను. మొత్తం ఇది కుట్టేసరికి టెన్ మినిట్స్ నాకు అయిపోయింది అనమాట. ఇది crepe silk sari. Crepe silk కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా, దానిపైన ఒక దుప్పటి ఎలా కప్పేస్తే మెత్తగా ఉంటుంది. మెత్తటి చీర మనం కుట్టామంటే అది కుట్లు ఓర్చుకోదనమాట. ఈ లోపల బరువుగా ఉండే క్లాత్ పైన స్మూత్గా ఉంటే ఓర్చుకోదనేసి ఇలా క్రేప్ సిల్క్ అయితే గట్టిగా ఉంటుందనేసి నేను క్రేప్ సిల్క్ శారీ యూజ్ చేశాను. చాలా బాగా వచ్చేసింది. మీకు యూస్ఫుల్ అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియో ఎలా ఉందో దాని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఇలా పైన మెత్తటి రగ్గు కప్పేసుకుంటే బాగుంటుందన్నమాట. పిల్లలకి చాలా బాగా యూజ్ అవుతుందనేసి నేను చాలా రోజుల నుంచి కుట్టాలని ఇప్పుడు టైం దొరికింది, ఇప్పుడు కుట్టాను అనమాట. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.